Hi, this is Priya. Welcome to G V R C News. రామచంద్రపురంలో ఘనంగా ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం. ప్రపంచ దివ్యాంగుల దినోత్సవ వేడుకలు అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం తహసీల్దార్ కార్యాలయం ఎదుట బుధవారం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా సీనియర్ న్యాయవాది దొమ్మలపాటి సత్యనారాయణ అధ్యక్షతన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా దివ్యాంగుల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ చైర్మన్ వాసంశెట్టి సత్యం, వీఆర్ఓ సంఘం రాష్ట్ర నాయకులు మద్దాల బాపూజీ ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఈ సందర్భంగా సత్యం మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ దివ్యాంగుల పట్ల కరుణ చూపించాలని, తన కుమారుడైన మంత్రి వాసంశెట్టి సుభాష్ దివ్యాంగుల పట్ల ఎంతో ప్రేమగా ఉంటారని, తామందరికీ దివ్యాంగులంటే ప్రాణమని తెలిపారు. దివ్యాంగులు ఏ విషయంలో తక్కువ కాకూడదని, దివ్యాంగుల కోసం తాము కమ్యూనిటీ హాల్ నిర్మిస్తామని గతంలోనే హామీ ఇచ్చినట్లు తెలిపారు. ముందుగా స్థలం చూడాలి అని, కమ్యూనిటీ హాల్ హామీని తాము నిలబెట్టుకుంటామన్నారు. అలాగే టెన్త్ క్లాస్ పాస్ అయిన దివ్యాంగులు తమ దగ్గరకు వస్తే తప్పనిసరిగా తగిన ఉద్యోగం ఇప్పిస్తామని సభాముఖంగా సత్యం హామీ ఇచ్చారు. దివ్యాంగుల సమస్యలపై ఎప్పుడైనా సరే తమను కలవచ్చు అని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగుల కోసం నెలకు యాభై కేజీల పెన్షన్, యాభై కేజీల బియ్యం, పెన్షన్తో పని లేకుండా ప్రతి నెల కొంత సొమ్ము వారికి ఏర్పాటు చేస్తే బాగుంటుంది అని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. దివ్యాంగులు ప్రతి విషయంలో ఆత్మస్థైర్యంతో ముందుకు సాగాలి అని సూచించారు. ఈ కార్యక్రమంలో దివ్యాంగుల నాయకులు ముత్యాల పోసి కుమార్, వలిపెల రాజు, కండవల్లి భరత్ కుమార్, చిక్కాల రామసాయి, పలువురు దివ్యాంగ సోదర సోదరీమణులు పాల్గొన్నారు.
లేదంటున్నారు. అదే ఇప్పుడు మనం మంత్రి గారు తండ్రి గారు వాసంశెట్టి లక్ష్మి గారు దృష్టికి తేగానే నేను మధ్యాహ్నం ఎస్పీ గారితో మాట్లాడతానని విషయంలో ముందు మీరు నిర్ణయించుకోండి. ఆ పది మందికి
ఏమండి బడిగారు సీని గారు మనకి మరి ఇంకా మనకి మరి రావాల్సిన వాళ్ళు ఉన్నారు. ముఖ్య అతిథులు మన వాసుదేవ్ సీని గారు వస్తారు జెండా ఓపెనింగ్కి. ఈ లోగలో మనం సీను ఎలా వచ్చి మాట్లాడు మాట్లాడు తగ్గినాయి అన్ని మనం ముందా చెప్తాను చెప్తా ఉత్సవాన్ని జరుపుకుంటున్నాం, దినోత్సవాన్ని.
అనిగారు అని అనిగారు మన మన
చేసి మీ శిక్షణ ఇస్తూ ప్రతి నెల మీకు రెండు మూడు వేలు ఐదు వేలు మీకు స్టైఫండ్ కూడా ఇచ్చేటువంటి పరిస్థితి. ఎంతటి చక్కటి అవకాశాన్ని మనకు ప్రభుత్వం అందిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ బిడ్డలు ఎవరైనా సరే డిగ్రీ చదువు ఉన్నట్లయితే మమ్మల్ని సంప్రదించండి. కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు.
మరి గౌరవనీయులు నియోజకవర్గ ప్రజాసేన అధ్యక్షులు కాటే సుబ్రహ్మణ్య గారు చాలా మంచి విషయాలు చాలా లోతుగా వెళ్ళారు. సమయం లేదు కానీ ఇంకా కొన్ని భావాలు ఆయన దగ్గర ఉన్నాయి. మనకి ఈ రిజర్వేషన్కి మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించబట్టే మనకి ఈ రాజ్యాంగంలో కొన్ని హక్కులు ఉండబట్టే మనం ఇచ్చుకొని మరి మొన్న నిన్న సుబ్రహ్మణ్య గారు చెప్పే మాటల్లో ఓ డాక్టర్ గారి కోసం చెప్పారు, పై దివ్యాంగులైనా సరే. అలాగే మన అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కట్టా సింహాద్రి ఆయన మరి రెండు కళ్ళు లేవు, బ్లైండ్. ఆయన మన ఐఏఎస్ మరి చదివి కలెక్టర్గా పోస్టింగ్ విజయనగరం సైడ్ చేస్తున్నారు. ఆయన మరి గారు, అలాగే మానవ హక్కుల సంఘం, అలాగే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అధ్యక్షులైన గౌరవనీయులు కొంచెమంది బాబురావు గట్ట వేదిక మీద రాష్ట్రం కూర్చున్నాం కూర్చున్నాం సరే, అందరూ వచ్చి కూర్చున్నట్టే బొక్కలు ఇవ్వండి బాబు. అలాగే బాపూజీ గారు, బాపూజీ గారు మండలి కదా, నేను మాట చెప్పి చెప్పాను.
అలా మాట్లాడు.
బండారు బాపూజీ గారు తన ప్రసంగాన్ని కంటిన్యూ చేస్తున్నారండి.
మిత్రులారా, ఈనాటి ఈ కార్యక్రమానికి నేను మళ్ళీ ప్రారంభిస్తున్నాను. నిజానికి మనకు ఒక ఈరోజు ఒక విశిష్ట అతిథిని ఈ కార్యక్రమానికి పిలిపించుకుని జెండా ఆవిష్కరించుకున్నాం. నిజానికి ఈ దివ్యాంగుల యొక్క దినోత్సవం సందర్భంగా జెండా ఆవిష్కరణకి అర్హత కలిగిన వ్యక్తిని ఈరోజు మనందరి సమక్షంలో సత్యం ఫౌండేషన్ చైర్మన్ గారు, మన గౌరవ మంత్రి వారి గారు తండ్రి గారు శ్రీ సత్యం గారిని ఎన్నుకోవడం ముందుగా మీ దివ్యాంగులందరూ కూడా నేను అభినందనలు తెలియజేసుకుంటున్నాను. నిజానికి సేవ సర్వీస్ చేయడం ఇప్పుడు మన దివ్యాంగులందరం కోరుకునేది ప్రభుత్వం నుంచి నాకు తెలుసుండి మన కార్పొరేషన్కి ఒకటి ఏర్పాటు కావడం, దీనికి ఒక చైర్మన్ లేకపోవడం, ఒక విధంగా చెప్పాలనుకుంటే మనకు అనేక సమస్యలు ఉన్నాయి. దీనికి సంబంధించి అన్ని కులాలకి కార్పొరేషన్లు ఉన్నాయి, చైర్మన్లు ఉన్నారు. కానీ మన దివ్యాంగులకి చైర్మన్ అనేది లేకపోవడం అనేది ఒక లోటుగా మనం భావించాల్సినటువంటి అవసరం ఉన్నది. అలాగే వికలాంగులందరినీ, దివ్యాంగులుగా ఉన్న మనందరినీ అందరినీ ఒకే ఘాటును కట్టకూడదు అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. మేము గ్రామీణ ప్రాంతాల్లో ఒకటో తేదీన సామాజిక పెన్షన్ ఇచ్చేటప్పుడు ఒక కంటి లోపం ఉండి శరీరం అంతా బాగుండి వ్యవసాయ కూలీ పనులు చేసుకునే వాళ్ళు కూడా ఆరు వేలు వస్తుంది. అసలు ఏ పనికి వెళ్లకుండా ఆ వచ్చే ఆరు వేలతోటే కొడుకులు కానీ భార్య కానీ లేకుండా జీవించేవారు కూడా ఆరు వేలు వస్తుంది. దివ్యాంగుల్లో మనం అందరం ఒకటే అయినప్పటికీ మన శారీరక మానసిక అవకాశాలు దృష్టిలో పెట్టుకుని, ఆ కుటుంబ ఆర్థిక నేపథ్యాన్ని దృష్టిలో పెట్టుకుని పారితోషికం విషయంలో తారతమ్యాలను సవరించడం మంచిదనేది నా వ్యక్తిగత అభిప్రాయం. వికలాంగులుగా ఉండే వాళ్ళకి ఇప్పుడు ఇటీవల కాలంలో తుఫాను వచ్చినప్పుడు ఏ పాలక ప్రభుత్వాలైనా చేనేత కార్మికులకి యాభై కేజీల రైసు మగ్గం వేసినా వేయకపోయినా, వర్షం తడిసినా తడవకపోయినా, మత్స్యకార కార్మికులకి వేటకు వెళ్ళినా వెళ్ళకపోయినా, ఇళ్లల్లో ఉండి వేటకు వెళ్ళకపోయినా ఉన్నా సరే తుఫాన్ అయిన తర్వాత ఒక ఆర్థిక సహాయాన్ని ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. ఎందుకంటే మన గౌరవ మంత్రి గారు తండ్రి గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి నాకు అనిపించింది వారికి పెట్టే గుణం ఉంది, ప్రభుత్వాల నుంచే కాదు. నిజానికి మన అందరూ అదృష్టం ఏంటంటే వారి వాళ్ళు రాకుండా మన అందరూ అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఈ సమస్య పరిష్కారానికి బీజం పడుతుందని కూడా నేను ఆశిస్తున్నాను. అయ్యా, నేను కోరేది ఏమంటే, ఏదైతే మత్స్యకారులకి చేనేత కార్మికులకి సంబంధించి తుఫాను ప్రభావిత ప్రాంతాలు వచ్చిన నేపథ్యంలో ఆయా ప్రాంతాల్లో ఉన్న వారికి ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్ని సదుపాయాలు వికలాంగుల కుటుంబాలు కూడా వచ్చేటట్టుగా చూస్తే మంచిదనేది. రెండోది, గతంలో ముప్పై ఐదు కేజీల బియ్యం ఉండేది, అది రాను రాను ఆడపిల్లలు ఉంటేనో లేకపోతే.
ప్రభుత్వం మిమ్మల్ని గుర్తించటం లేదు అనుకున్నది పొరపాటు. ఇంతకు ముందు మీకు జగన్ గారి ప్రభుత్వంలో పింఛన్ ఎంత వచ్చింది వికలాంగులకి? మూడు వేలు. ఈవేళ చంద్రబాబు నాయుడు గారు, విజయనన్న చంద్రబాబు నాయుడు గారు ఈవేళ చేశారంటే ఆరు వేల రూపాయలు ఈవేళ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాతే జరిగింది. చంద్రబాబు నాయుడు గారు మీ పట్ల సానుకూలతతో ఉన్నారు.
కూర్చోండి. హలో, కూర్చోమ్మా.
ఉన్న విషయాలు కూడా
ఆ?
పెన్షన్ రావట్లేదు.
అది తర్వాత తర్వాత.
ఆ చెప్తారా?
అండి రావట్లేదు.
పెన్షన్ పెన్షన్ రావట్లేదు సార్.
మీరు చేయించుకున్నారా సదరన్న? మీ పర్సెంటేజ్ ఎంత వచ్చింది?
అరవై ఎనిమిది సార్, అరవై ఎనిమిది
మరి మీరు అప్లై చేశారా?
చేసింది సార్.
మరి ఎందుకు ఇవ్వట్లేదు అండి?
రెండు వేల నుంచి సార్ రావట్లేదు సార్. రెండు వేల నుంచి రావట్లేదు సార్.
మరి ఇంకేదో ఉండాలి కదా కారణం.
పర్మనెంట్ కదా సార్.
అట్లే దీనికోసం సార్ వెళ్ళాక కమిటీ రాసుకుంటాం, మాట్లాడాక రాద్దాం.
అవుట్ సోర్సింగ్ అయినా సరే రాదు. మీరు కొన్ని కారణాలు లేకుండా ఇది ఆగదు. అలాగే ఐరీస్ తీసుకోవట్లేదు, వేలుముద్రలు తీసుకోవట్లేదు అని అంటున్నారు. అలా రా అలాగ రాకుండా మీలో ఉన్న వాళ్ళు ఎవరైనా పెన్షన్ ఆగిన వాళ్ళు ఎవరి నుండి చేయొద్దండి. మాకు పెన్షన్ రావట్లేదు ఐరీస్ వల్ల, ఈ యొక్క తమ్ము వల్ల మాకు పెన్షన్ రావట్లేదని ఇబ్బంది పడే వాళ్ళు మీకు తెలుసున్న వాళ్ళైనా సరే, మీలో ఎవరన్నా సరే ఒకసారి చేయొద్దండి. ఇలా రాము ఒకసారి.
ఇలా ఎన్నాళ్ళు రాము, ఎందుకు రాలేదు కారణం చెప్పు.
నాకు మీరు మరలా ఎవరన్నా వచ్చి మీరు ప్రెసిడెంట్ సెక్రటరీలు ఉన్నారు, మీకు నేను చేయకపోతే, నన్ను ఫాలో చేసిన తర్వాత నెలలో చేయకపోతే అప్పుడు నేను మీకు మరలా ముందర స్థలం సంపాదించాలి, ఆ తర్వాత బిల్డింగ్.
సూపర్.
అలాగే మీ అందరికి ఏ అవసరం సరే, చదువుకుని ఉద్యోగం లేని వాళ్ళు ఉన్నా సరే, ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే, టెన్త్ తర్వాత ఏ క్వాలిఫికేషన్ ఉన్నా సరే, టెన్త్ నుంచి మీరు ఎవరైనా నా దగ్గరకు వస్తే ఏదో ఉద్యోగంలో నేను ప్రవేశపెడతాను.
మీరు రండి, నా చేత చేయించుకోండి. నా చేత అంటే మినిస్టర్ గారి చేత నేను చేయించే పరిస్థితిలో ఉంటాను. మీకు ఎవరైనా ఫుల్గా మీకు అంగవైకల్యం ఉండి పెన్షన్ రాకపోయినా కూడా నేను చేయించగలిగే స్థితిలో ఉంటాము. మీరు మా దగ్గరికి వస్తే అలాంటి ఇబ్బందులు ఏమైనా ఉంటే చేయించగలుగుతాం. అలాగే బాబూజీ గారు చెప్పినట్టు ఈ యొక్క కన్ను కనపడిన ఒక కన్ను కనపడిన వాళ్ళకి అలాగే ఇస్తున్నారు, రెండు కళ్ళు కనపడిన వాళ్ళకి అలాగే ఇస్తున్నారు అని మన బాబూజీ గారు చెప్పడం జరిగింది. కారణం ప్రభుత్వానికి కొన్ని పాలసీలు ఉంటాయి. ఆ పాలసీ ప్రకారం.